Hi hello everyone, welcome to our channel Thanya2Guide. ఈరోజు ఈ వీడియో ఏంటంటే అంగన్వాడీ ఏదైతే కేంద్రాలు ఉన్నాయో సో వీళ్ళకి కూడా నార్మల్గా రెగ్యులర్గా టీచర్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి వీళ్ళందరికీ సెలవులు ఎట్లయితే ఇస్తారో అంగన్వాడీ వాళ్ళకి కూడా అట్లనే హాలిడేస్ ఇవ్వాలనేసి చాలామంది అనుకుంటున్నారు. అయితే ఎవ్రీ ఇయర్ నార్మల్గా అంగన్వాడీ వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే వీళ్ళు సమ్మర్లో లైక్ సర్వేలు చేయడం, అంటే జనాభా లెక్కల సర్వే చేయడం కానీ ఇంకేదైనా సర్వే చేయడం కానీ అట్లాంటివి చేస్తూ ఉంటారు. వీళ్ళకి బేసిక్గా హాలిడేస్ ఉండవు అన్నమాట. అట్లా ఈసారి మాత్రం ఎందుకంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళకి కూడా హాలిడేస్ మే నెల మొత్తం ఇస్తే బాగుంటుంది అనేసి, అది కూడా వేతనంతో కూడిన హాలిడేస్ ఇస్తే కొంచెం వాళ్ళకి కూడా రెస్ట్ ఉన్నట్టు ఉంటుంది. అండ్ అలాగే ఇప్పుడు గర్భిణీలు కానివ్వండి, బాలింతలు కానివ్వండి, చాలామంది అంగన్వాడీ కేంద్రాలకు వెళ్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా అక్కడ సఫకేటింగ్ కానివ్వండి, వాళ్ళందరినీ చూసుకోవడానికి కరెక్ట్గా స్టాఫ్ ఉండకపోవడం కానివ్వండి, ఎందుకంటే చాలా తక్కువ మంది ఉంటారు కదా. ఇప్పుడు మొన్న రీసెంట్గా 15,000 రిక్రూట్మెంట్ వేయాలి అన్నట్టు అన్నారు, అది ఇంకా రాలేదు కూడా. సో అంటే అంత ల్యాక్లో ఉన్నారు అని అర్థమవుతుంది. సో వీళ్ళకి ఎనీవే నార్మల్గా మిగిలిన వాళ్ళకి ఎట్లయితే సెలవులు ఇచ్చారో అట్లా టీచర్స్కి కూడా సెలవు, అంగన్వాడీ ఆయాలకి కానివ్వండి, అంగన్వాడీ టీచర్స్కి కానివ్వండి, సూపర్వైజర్స్కి కానివ్వండి, వీళ్ళందరికీ కూడా హాలిడేస్ ఇస్తే బాగుంటుంది అనేసి వీళ్ళు రిక్వెస్ట్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఇక నెంబర్ ఆఫ్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్స్ అంటే 149, రూరల్లో 99 ఉన్నాయి, అర్బన్లో 25, ట్రైబల్లో 25 అన్నమాట. ఇప్పటివరకు కవరేజ్ ఆఫ్ స్టేక్ హోల్డర్స్ వచ్చేసరికి 21,59,988. సో ఇదన్నమాట అంగన్వాడీకి సంబంధించి. అండ్ అంగన్వాడీ రిక్రూట్మెంట్ గురించి కూడా నేను త్వరలోనే ఒక వీడియో చేస్తాను. ఒకప్పుడు అంగన్వాడీ అంటే నార్మల్గా పెద్ద ఎవరు యూటిలైజ్ చేసుకోకపోయేది, బట్ ఇప్పుడు అందరు యూటిలైజ్ చేసుకుంటున్నారు. లైక్ ఇక్కడ ప్రొవైడ్ చేసే ఇంజెక్షన్స్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఎగ్స్ ఏదైనా కూడా. అంతకుముందుకు చాలా స్కామ్స్ జరుగుతుండే, లైక్ పేపర్లలో చూసి చెప్తున్నాను, చాలామంది కూడా ఇట్లా ఎగ్స్ తీసుకెళ్ళడం కానీ, పప్పులు, ఆయిల్స్ ఇవన్నీ తీసుకెళ్ళడము, వేరే వాళ్ళకి సెల్ చేయడము, వాళ్ళ హౌస్ వరకే యూజ్ చేసుకోవడం, ఇట్లాంటివి బాగా చేసిండ్రు. సో గవర్నమెంట్ కూడా వీటి మీద దృష్టి పెట్టాలి, ఎందుకంటే వాళ్ళు ఎట్లా యూటిలైజ్ చేస్తున్నారు అనేది మనకు తెలీదు. కంప్లీట్ ఒక మానిటరింగ్ సీసీ కెమెరా సిస్టమ్ తోటి ఉంటే వీళ్ళు ఎట్లా యూజ్ చేస్తున్నారు, నిజంగా వీళ్ళు అక్కడ ఉన్న గర్భిణీ మహిళలకి పిల్లలకే యూజ్ చేస్తున్నారా, లేకపోతే వేరే ఏమైనా బాలామృతం కానీ ఇది బయట పక్కదారి పట్టిస్తున్నారా అనే దానిపైన గవర్నమెంట్ ఫోకస్ చేయాలి డెఫినెట్లీ. ఎందుకంటే చాలామంది అంగన్వాడీ కేంద్రాలలోనే వెళ్ళి తినడం కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఇంటికి ఫుడ్స్, ఎగ్ ఇవన్నీ తీసుకెళ్ళాలి. బట్ అట్లా చేస్తున్నారా, లేకపోతే వీళ్ళు ఏదైనా రాంగ్ కౌంట్ చేసి ఆ లెక్క చూపెట్టి ఆ ఎగ్స్ అన్నింటిని ఏం చేస్తున్నారు అనేది కూడా చూడాలి. అండ్ వాళ్ళకి వర్క్ కూడా ఉంటుంది, ఆన్లైన్లో ఎంట్రీ చేయడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. And along with that government ఇప్పుడు ఎట్లాగో గురుకులాలని మహిళా సంఘాలకి ఇద్దాము అని అంటున్నారు, అట్లా అంగన్వాడీ కేంద్రాలను కూడా ఒకరి పర్యవేక్షణలో అండ్ సూపర్వైజర్ ఉంటారు, బట్ ఉన్నప్పటికీ కూడా ఎవరో ఒకరిని రెగ్యులర్గా మానిటర్, ఇప్పుడు గురుకులాలకి ఎమ్మెల్యేస్ ఎంపీస్ ఎట్లయితే వెళ్తున్నారో అట్లా అంగన్వాడీ కేంద్రాలకి కూడా వెళ్ళి మానిటర్ చేయాలి. అండ్ ప్రీ స్కూల్స్ కూడా స్టార్ట్ చేస్తున్నారు అంగన్వాడీ కేంద్రాలలో, కాబట్టి ఇంకెక్కువ మానిటరింగ్ అయితే అవసరమని నాకు అనిపిస్తుంది. So this is just an awareness video. So next recruitment ఎట్లా ఏంటి అనేది వీడియో చేస్తాను.